కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం కృత్తివెన్ను మండలం ఇంతేరు గ్రామస్తులు అధికార వైసీపీ నాయకులపై, ఆర్డబ్ల్యూఎస్ అధికారులపై తీవ్రంగా మండిపడ్డారు. గ్రామంలో విద్యుత్ సమస్య తీవ్రంగా ఉందని, లో వోల్టేజ్ కారణంగా మోటార్లు కాలిపోతున్నాయని, కరెంట్ కోతల వల్ల పిల్లలు, వృద్ధులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారని, అలాగే గ్రామంలో తాగునీటి సమస్య తీవ్రంగా ఉందని, గ్రామంలో సమస్యలు తీర్చాకే ఓట్లు అడగాలంటూ గ్రామస్తులు తమ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తమ్ము ఆంజనేయులు, తిరుమలశెట్టి నాగార్జున, తిరుమలశెట్టి అంజీ, కొల్లాటి రాజ్కుమార్, తిరుమలశెట్టి కృష్ణ, పంతాని పవన్ కుమార్, బొమ్మిడి హరికృష్ణ, తమ్మినేని వెంకట సత్యనారాయణ, బస్వాని శ్రీనివాసరావు, తమ్ము పాండురంగారావు, తమ్ము బాలకృష్ణ, తిరుమలశెట్టి నాగార్జున, తిరుమలశెట్టి పోతురాజు, వాసు, కనకరాజు, కృష్ణరాజు, భుజంగరావు బస్వాని, ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు.
ఎవడైనా తాగుతాడా మనిషిని వాడు ఓటాడితే ముందు వచ్చేస్తారు ఎవడైనా రామ్మంటే. ప్రజలు తాగుతారా ఈ నీళ్ళు? వాసన వచ్చేస్తుంది, బ్యాడ్ స్మెల్.
అధికారులు వచ్చి అట్లా వాసన చూస్తే సరిపోతుంది, తాగవసరం లేదు. అవి
వారానికి ఒకసారి అండి పైపులు వచ్చేది. నేను వారానికి ఒకసారి
వారానికి కూడా కానీ అదే తాగడానికి ఎందుకంటే డ్రైనేజ్ వాటర్ చాలా బెటర్ అన్న.
ఈ మే నెల వస్తే మనిషి అని కూడా ఇక్కడ బతకడు ఇంకా.
బాగా స్మెల్ వచ్చేస్తాయి అన్నీ. నేలలు కూడా తాగలే నీళ్ళు.
అయితే నీళ్ళు తాగే వాళ్ళు అలాంటిది ఇప్పుడు తాగడానికి లేదు అవకాశం.
వాటర్ ఇప్పుడు ఈ డ్రైనేజ్ వాటర్ మాకు మెయిన్ ఏంటంటే ప్రధానంగా కరెంట్ సమస్య అండి. లో వోల్టేజ్ సాయంత్రం ఆరింటి కాడి నుంచి లో వోల్టేజ్ బాగా ఎక్కువ వచ్చేస్తుందండి. అదే మాట అడుగుతుంటే అది మేము ఏం చేయలేమంటున్నాను లైన్ మ్యాన్ గారు. మేము బిల్లు కట్టకపోతే కనీసం ఒక రోజు టైం ఇమ్మంటే ఒక రోజు కూడా టైం ఇవ్వట్లేదండి. గంట టైం ఉన్న ఇవ్వట్లేదండి. చెరువులో సరుకుంటుంది. సరుకున్న తర్వాత మేము అడుగుతున్నాం అక్కడికి డ్యూ పడిపోద్దండి, ఒక గంట టైం ఉందంటే లేదండి మాకు ఏవీ గారు ఊరుకుంటలేదు అని చెప్పి ఏవి దింపేసి సీలేసి వెళ్ళిపోతున్నాడండి. కరెంట్ గురించి మేము కరెంట్ పోతుంటే అడుగుతుంటే నాకు తెలియదండి, ఏమోనండి ఎక్కడ పోయిందో అంటున్నాడండి శ్రీనివాసరావు గారు. ఆ కరెంట్ గురించి మాకు మాకు ఆ కరెంట్ సమస్య ఒకటి తీర్చాలని ముందు బాగా ఇబ్బంది అండి. ఆ లైన్ మీద మీద గట్టిగా చర్యలు తీసుకోవాలండి మీరు, అంతే అండి.
కృష్ణా జిల్లా కృత్తివెన్ను మండలం ఇంతేరు గ్రామం. మేము వనామి కల్చర్, ఆక్వా కల్చర్ చేస్తామండి. ఒక ఆరు ఎకరాలు, అలాగే మంచుకు ఆరు ఎకరాలు, మంచుకు పది ఎకరాలు చేసేవాళ్ళు మా గ్రామస్తులు. సుమారు ఒక నూట యాభై మంది రైతులు ఉన్నారండి. ఈ గతంలో చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడైతే కరెంటు లో వోల్టేజ్ లేకుండా చాలా కరెక్ట్గా వచ్చేదండి. రైతాంగం అనేది కనీసం ఆక్వా కల్చర్ చేస్తే కనీసం ఎంతో కొంత చెరువు చేస్తే పట్టుబడి పట్టుకుంటే డబ్బులు అనేది మిగిలేయండి. కానీ ఈ ఐదేళ్ళలో నా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఒక సంవత్సరం బాగానే ఇచ్చాడండి అదే సబ్సిడీని. ఈ నాలుగేళ్లలో అదే సబ్సిడీని ఐదున్నర చేసి కనీసం చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు మూడు నెలలు కల్చర్ చేస్తే పంట నిమిత్తం పట్టుకుంటే ఆ కరెంటు బిల్లు నిమిత్తం కనీసం ముప్పై వేలు, ముప్పై ఐదు వేలు, నలభై వేలు వచ్చేదండి. అలాంటిది ఒక సంవత్సరం ఈయన ఏం చేశాడంటే కనీసం మూడు నెలల కల్చర్ మీద నెలకు వచ్చి ఒక ఆ ట్రాన్స్ఫారంకి వచ్చి కరెంటు బిల్లు డెబ్బై వేలు, ఎనభై వేలు, తొంభై వేలు, లక్ష ఇరవై వేలు కూడా వసూలు చేసాడండి. అలా సంవత్సరం వసూలు చేశారు. ఇక ఆ దెబ్బతో చాలా వరకు రైతాంగం దెబ్బతిని చాలా వరకు పారిపోయారంటారు చెరువులు వదిలేసి. సుమారు ఒక యాభై అరవై మంది ఇప్పుడు ఈ ఊళ్ళో ప్రస్తుతం చేస్తున్నారండి. కనీసం మెడిసిన్ రేటు కానీ మేత రేట్లు కానీ ఏం తగ్గట్లేదండి. ప్రస్తుతానికైతే ఈ చెరువు పడితే కనీసం నాలుగైదు లక్షలు మిగిలేది. ఇదివరకు అయితే చంద్రబాబు ఇప్పుడు ఐదారు లక్షలు లాస్ కాపాడుతుందండి చెరువు పట్టాలంటే. ఇక ఆక్వారంగం చేయాలంటే భయపడుతుందండి. అలాంటిది కరెంట్ వచ్చేసి బాగా లో వోల్టేజ్ అండి. ఆ నైటు ఆరు ఏడు ఇంటికాడ నుంచి సాయంత్రం నా తెల్లవారుజామున మూడు నాలుగింటి దాకా లో వోల్టేజ్ వస్తుందండి. ఒక్కోసారి పన్నెండింటి కాడ నుంచి వస్తుంది, రెండు గంటలు ఎత్తనాడు ఫుల్గా ఇస్తే. ఆ తర్వాత మళ్ళీ మొత్తం లో వోల్టేజ్ అండి. జనరేటర్ మీద ఆ వేస్తే డీజిల్ ఒక రోజుకొచ్చి పదివేలు ఇరవై వేలు ఖర్చు అవుతుందండి. ఈ విధంగా ప్రజలు చాలా రోడ్డున పడే పరిస్థితి ఉంది. డివో పడుతున్నాయండి చెరువులు. బాగా రైతాంగం బాగా లాస్లో ఉందండి ఇప్పుడు ప్రస్తుతానికి. ఏమన్నా మాకు కరెంట్ ఇబ్బందులు తీర్చి లో వోల్టేజ్ కానీ ఫుల్గా కవర్ చేస్తేనే కానీ తప్పని రైతులు శుభ శుభ్రంగా ఉంటారు, లేదంటే రోడ్డున పడే పరిస్థితి అండి. అలాగే ఇంకా మంచినీళ్ళు సమస్య ఒకటి ఉందండి బాగాను. కనీసం వారానికి ఒకసారి కూడా మంచినీళ్ళు ఎత్తలేదండి ఇంతేరులోను. ఈ మంచినీళ్ళు ఏఈ మీద కూడా చర్య తీసుకోవాలండి. రెండోది కరెంటు లైన్ మ్యాన్ శ్రీనివాసరావు మీద కూడా చర్య తీసుకోవాలండి. అసలు అడుగుతుంటే సమాధానం చెప్పడండి. కనీసం ఎనిమిది టు రాత్రి ఎనిమిది టు పది అన్నారండి, రెండు గంటలు కటింగ్ అన్నారు. పోనీ రెండు గంటల తర్వాత కూడా కరెంటు కరెక్ట్గా వస్తుందంటే ఆ పదింటి కాడ నుంచి మళ్ళీ తెల్లవారులు లో వోల్టేజ్ అండి. ఒక్కొక్కరికి రాత్రి పదివేలు పదిహేను వేలు ఖర్చు అయిందండి జనరేటర్కి. కొన్ని చెరువులు డివో పడ్డాయండి. మోటార్లు వచ్చేసి ఫ్యాన్ సెట్ మోటార్లు వచ్చేసి ఒక్కొక్కరికి మూడేసి మోటార్లు నాలుగేసి మోటార్లు కాలిపోతున్నాయండి. దానివల్ల ఒక్కొక్కరికి ఫ్యాన్ సెట్లు వల్ల మోటార్లు కానీ పదివేల రూపాయలు లాస్ అండి ఒక నైట్కి. అలాగే డీజిల్కి పదివేలు పదిహేను వేలు లాస్ అండి ఒక్కొక్క మనిషికి వచ్చి చాలా నష్టం. కనీసం లైన్ మ్యాన్ కానీ అన్ని కూడా పట్టించుకోవట్లేదండి ఇంతవరకు కనీసం. కానీ ఆ రెండు గంటలు కటింగ్ చేసినా మిగిలిన ఇదివరకు అయితే పోయిన సంవత్సరం రెండు గంటలు కటింగ్ ఇచ్చి తెల్లవారులు కరెంట్ ఫుల్గా వచ్చేదండి. ఇప్పుడు అలాంటిది రెండు గంటలు కటింగ్ చేసినా కానీ కరెంట్ ఫుల్గా రావట్లేదండి. లైన్ మ్యాన్ మేమట్టుగా చర్య తీసుకోవాలండి తక్షణమేను. అసలు కనీసం కరెంటు ఇబ్బందిగా ఉంది మాకు, కరెంట్ ఏంటంటే ఎన్నింటికి వస్తుందంటే సమాధానం చెప్పట్లేదు. కరెంట్ ఉంటుంది కానీ లో వోల్టేజ్ ఉంటుందండి ఫుల్గాను. ఈ ఫ్యాన్ సెట్లు కాలిపోతున్నాయండి. కొంతమంది డీజిల్ లేక అలాగే ఆడిస్తూ ఉంటే ఫ్యాన్ సెట్లు కాలిపోతున్నాయండి. కొంతమంది డీజిల్ ఉన్నవాడు అయితే బాగానే ఆడించుకుంటున్నాడండి. కానీ ఆ నైట్ అత్మానం పదిహేను వేలు ఇరవై వేలు పదివేలు ఖర్చు అవుతుందండి. అంటే పది పదిహేను ఎకరాలు ఉన్నవాడికి అయితే ఇరవై రెండు వందల లీటర్లు అయిపోతుంది ఒక నైట్లో. అదే కనీసం ఐదారు ఎకరాలు ఉన్నవాడికి పదివేల రూపాయలు ఖర్చు అవుతుందండి. అసలు కరెంటు కష్టాలు బాగా ఇబ్బంది పడుతున్నారండి. మాకు కరెంటు కొంచెం ఫుల్గా వచ్చేటట్టు మ్, చూడాలండి. ఆ లైన్ మ్యాన్ మట్టుకు అసలు సరైన సమాధానం పట్టించుకోవట్లేదు. అతని మీద చర్య తీసుకునేటట్టు చూడండి. అలాగే మంచినీటి సమస్య కూడా బాగా ఇబ్బందిగా ఉందండి. ఇదివరకు తెలుగుదేశం గవర్నమెంట్లో అయితే మంచినీళ్ళు తాగేవాళ్ళండి. ఈ ఐదేళ్ళు అసలు మంచినీళ్ళు తాగినోళ్ళు లేడు. మంచినీళ్ళు కొనుక్కోవడం జరుగుతుందండి. ఆ మినరల్ వాటర్ వెళ్ళి కొనుక్కుని తాగడం జరుగుతుంది. ఆ నీళ్ళు స్నానానికి ఉపయోగించుకుంటున్నారు. పోనీ రోజు ఇటు రోజన్నా వస్తే సరిపోతాయి అనుకుంటే అసలు నాలుగు రోజులకి వారానికి ఒకసారి వస్తున్నాయి పైపులు. ఆల్రెడీ పైపులకు సంబంధించిన వాళ్ళ మీద కూడా చర్య తీసుకోవాలండి. అసలు పట్టి పట్టించుకోవట్లేదు అని చెప్పి కోరుకుంటున్నామండి. వచ్చింది ఓన్లీ ఇంతేరుకేనండి. అది ఆ ఇంతేరుకు వస్తే ఇక్కడ కొటారుల దగ్గర కట్టిస్తామని చెప్పంటే అది ఆ కేవీలు అవి సాల్ట్కి పాడైపోతాయి అని చెప్పి ఉప్పులూరులో కట్టి ప్రత్యేకంగా మీకు కేవీ ఇస్తానన్నారు. పక్కన ఉన్న కుర్తివేను, వాలంక ఈ అన్ని పంచాయతీలు కలిపారు కానీ కేవలం మా ఊరికి మట్టుకి ఆ కేవీ కలపలేదండి. దానివల్ల కూడా లో వోల్టేజ్ బాగా ఉందండి. పామర్ లైన్ ఎక్కడి నుంచో వస్తుందని చెప్పి అన్నారు కానీ ఉప్పులూరు లైన్ మట్టుకు మాకు కలపలేదండి. ఆ లైన్ కూడా కొంచెం కలిపేటట్టు చూడాలండి. రెండోది పెదపట్నం లైన్కి ఏదో ఇస్తామని చెప్పి ఒక వంద పోల్లు వేసుకెళ్ళారండి. అందులో పాతిక పోల్లు ఎరగొట్టారండి. కనీసం జోగి రమేష్ మంత్రిగా ఉండే దాని గురించి కూడా అసలు పట్టించుకోలేదండి. కనీసం ఆయన ఆ విధంగా చేసినా కానీ సముద్ర వంచకి మాకు ఏదో రకంగా కొంతవరకు రైతులు సేవ్ అయ్యేవాళ్ళు అంటే సగం ఆక్వాకల్చర్ డెవలప్ అయ్యేది. ఆ విధంగా కూడా అది సేవ్ అవ్వలేదండి. దానివల్ల రైతులు కూడా చాలా ఇబ్బందిగా ఉన్నారు. ఈ ఉప్పులూరు కేవీ కూడా మాకు అసలు ఒక లైన్ కూడా ఇవ్వలేదండి. ఇప్పుడు ఏదో కొత్తగా పోల్ వేసుకొస్తాం ఇస్తానంటున్నారు కానీ అది కూడా వచ్చే వరకు చెప్పలేమండి అని చెప్పి మాకు ప్రత్యేకంగా పవర్ స్టేషన్ ఒకటి ఏర్పాటు చేస్తే బాగుంటుందని అనుకుంటున్నామండి అని చెప్పి.
మాట్లాడు. నా పేరు రాజ్ కుమార్. మా ఊరికి వచ్చేసరికి కరెంటు సమస్య బాగా ఎక్కువ. ఇంట్లో ఫ్యాన్ కాడ తిరగకుండా ఉండే సమస్యలు మేము ఎక్కువగా తెలియజేయాలనుకుంటున్నాము. మాకు తిరగని విధంగా మేము ఈ ఊరు వదిలిపెట్టి బయట ఊరికి వెళ్ళి బతికే రోజులు వస్తాయని అను అనుకుంటున్నాము. ఓట్లకైతే రావడానికి అయితే సిద్ధపడుతున్నారు కానీ మా ఊరి సమస్యలు తీర్చడానికి అయితే ఎవరు ముందుకు రావట్లేదు. దీన్ని మీరు మీ దృష్టిలో పెట్టుకుని మీరు పక్కన మన దా అధికారులకు అందజేస్తారేమో అని మేము తెలియజేయంగా. కరెంటు లో వోల్టేజ్ బాగా చెరువుల చేతన మేము మంచిగా నలుగురు ఐదుగురు కలిసి రైతులు తలకొక ఎకరం చేసి కలుపుని చేసుకుంటున్నాం. దీని సమస్య ముందు నుండే ఇక లో వోల్టేజ్ సమస్యలు బాగా ఎక్కువ. మోటార్లు కాలిపోయి మోటార్కి రెండు వేలు, రోజుకొచ్చి నాలుగైదు మోటార్లు కాలిపోయి పదివేలు, అది డీజిల్ ఖరీదు, ఇవన్నీ మేము కట్టుకోలేక ఉండలేకపోతున్నాము. రైతులు చేసుకోవాలా చేయలేక పరిస్థితులు బాగా ఇబ్బంది అయిపోతుంది. నీళ్ళ సమస్య ఒకటి, కరెంట్ సమస్య ఒకటి మా ఊరికి బాగా ఎక్కువగా అయిపోయిందండి. కరెంటు పోలు ఇక్కడ కడతామన్నారు, ఇక్కడ ఇక్కడ నుండి ఇస్తున్నామని చెప్పి అధికారులు జరిగింది. అది తీసుకెళ్ళి ఉప్పులూరులో కట్టారు, అది లేదు ఇది లేదు. లో వోల్టేజ్ సమస్యతో మేము బాగా ఎక్కువగా బాధపడుతున్నామండి. దీన్ని మీ దృష్టిలో పెట్టుకుని మాకు ఎవరైనా ఎవరైనా పర్లేదు మాకు మంచి చేయాలని కోరుకుంటున్నాం. ఈ మంచి చేసిన వలంగా మాకు ఎదురుకొచ్చి ఓటేయడానికి మీకు అర్హత ఉంటుంది. లేదు ఇలాగే వదిలేస్తారనుకుంటే మా ఊరి సమస్య ఇలాగే ఉంటుంది. కరెంటు వల్ల మేము పడే బాధ, ఇంట్లో పిల్లలు, చిన్నపిల్లలు, ముసలోళ్ళు, పెద్దోళ్ళు బాగా ఎక్కువగా సమస్య తీసుకుంటున్నారు. దీన్ని మీ దృష్టిలో పెట్టుకుని మాకు మంచి చేస్తారని మేము కోరుకుంటున్నాము. ఒకటి నీళ్ళ సమస్య ఒకటి బాగా ఎక్కువగా ఉంది. నీళ్ళ సమస్య ఒకటి, కరెంటు సమస్య ఒకటి, మాకు ఇది మొత్తానికి చేయమని కోరుకుని వేరుకుంటున్నామండి. ఇంత.
నన్ను ఎవడేం
మాది పార్వతీపురం గ్రామం అండి. మాకల్లా వచ్చే సమస్య ఏంటంటే వాటర్ సమస్య బాగా ఎక్కువగా ఉంది. వాటర్ అంటే త్రాగడానికని వారానికి లేదంటే పది రోజులకి ఒకసారి ఇస్తున్నారు. అవి త్రాగి నీళ్ళ కూడా లేవు, కనీసం వాడుకోవడానికి కూడా చాలా చిరాకుగా ఉంటున్నాయి. వాటర్ అది రకమైన డ్రైనేజీ వాసన, తాగడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఆ వాటర్ సమస్య తీర్చమని నేను చెప్తున్నాను, గవర్నమెంట్కి తెలియజేస్తాను. తెలియజేయమని చెప్తున్నాను.
అసలు వాటర్ రావట్లేదా మీకు?
వారానికి
ఆ వాటర్
వారానికి ఒకసారి.
ఒకసారి కూడా రావట్లేదు.
కంటే డ్రైనేజ్ వాటర్ చాలా బెటర్ అండి.
తాగడానికి అన్ని ఇచ్చే వాటర్ అవి త్రాగడానికి కాదు, వాడుకోవడానికి కూడా వారానికి లేదంటే పది రోజులకి ఒకసారి ఇస్తున్నారు.
రికార్డ్ అయితే ఏమవుద్ది?
దీనికి జిల్లా కలెక్టర్, ఆర్డీఓ.
మొన్న ఆయన నాలుగు పగలంతా నాలుగు
ఏ- ఏంటి ప్రాబ్లం ఏమైంది?
మాకు నీళ్ళు కూడా ఏం లేవండి. ఇక్కడ తింటే దారు తిండి అడుచుని నీళ్ళు తాగుతున్నాం.
బా.
ఇలాగే పగలు కొంచెం ఇబ్బందితో ఇలా మేకలు ఉంటాయి, నాలుగు మేకలు కాసుకుంటాడు. మన నైట్ వచ్చి నాలుగు ఐదింటికి పడుకున్నాడు.
ఉమ్.
పడుకుంటే ఫ్యాన్ వేసారు. అయినా మనిషి డొక్కాడ తీస్తుంటే మా అమ్మ వచ్చి నేను చెరువుకాడికి వెళ్తున్నా ఇలాగా ఈ దారం వెళ్తుంటే చెరువుకాడికి ఆమె అయ్యా అయ్యా ఒకసారి ఆగండి, ఏంటమ్మా అంటే తాతయ్య పడుకుని డొక్కాడుతున్నాడు ఏమైందని అంటే అప్పటికప్పుడు బయట తీసుకొచ్చి ఇంకొక ఇద్దరు కుర్రోళ్ళని బయట తీసుకొచ్చి ఇక్కడ వాటర్ ట్యాంక్ కాడికి పడుకోబెట్టి ఒక ఐదుగురు ఇసిరితే అప్పుడు మనిషి అప్పుడు తెవులుకున్నాడు.
అప్పుడు అప్పుడు తెములుకున్నాం మనం.
ఏంటని చూస్తే ఫ్యాన్ కరెంట్ సరిగ్గా లేక కరెంట్ కోతకే మనిషి దెబ్బలో గిబ్బలో పడిపోయి బాగా ఇబ్బంది అయిపోతుంది.
ఏడు పడిపోతున్నారు దెబ్బలు తగిలి.
ఈ పెద్ద ఆయనకి అంత కర్మ వచ్చేసింది. కరెంటు కూడా బాగా ఇబ్బంది అయిపోయింది. మెయిన్ అదే అన్న.
ఫస్ట్ స్టార్టింగ్ పైపోతే ఇంకా మురికి వస్తాయి. ఈ గంట అయిన మళ్ళీ ఇలా ఉన్నాయి వాటర్ ఇవ్వండి. ఇక్కడైతే గేదెలు కూడా తాగు నీళ్ళు అసలు ఇలాంటి వాటర్ ఇస్తారు మాకు.